Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఏవైతే అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయో, సో అంగన్వాడీ సెంటర్స్కి అండ్ అలాగే అంగన్వాడీలో చదివే పిల్లలు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అంగన్వాడీ కేంద్రాల్లో మనకు చిన్నారుల సంఖ్యను పెంచేందుకైతే అమ్మ మాట అంగన్వాడీ బాట నినాదంతో వన్ వీక్ పాటు ప్రత్యేకంగా డ్రైవ్ నిర్వహించాలని మన శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళైతే ఆదేశించడం జరిగిందండి. అంతేకాకుండా మనకు చాలా వరకు అంగన్వాడీ సెంటర్లో నాసిరకం కోడిగుడ్లు కానివ్వండి, పాల ప్యాకెట్లు కానివ్వండి, సరుకులు అయితే సరఫరా చేస్తున్నారు. సో దీనిపైన ఏంటంటే మనకు మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎవరైనా కానీ నాసిరకం సరుకులు కానివ్వండి, కోడిగుడ్లు, పాల ప్యాకెట్లు అట్లాంటివి ఎవరైనా సరఫరా చేస్తే అంగన్వాడీ టీచర్లు అయితే డెఫినెట్గా దీనిని తిరస్కరించాలని సూచించడం అయితే జరిగిందండి. సో అంతేకాకుండా ఇప్పుడు మనకు పిల్లలకి కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో పౌష్టికాహారంతో కూడిన న్యూట్రిషన్ కిట్ కూడా పిల్లలకు అందించాలని, అండ్ అలాగే అందులో భాగంగానే మనకు పిల్లలకైతే యూనిఫామ్ కూడా త్వరలో తెలంగాణ ప్రభుత్వం అయితే అంగన్వాడీ సెంటర్స్లో పిల్లలకైతే అందించనుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి పిల్లలకు. ఇలా చేయడం వల్ల ఏంటంటే అంగన్వాడీ సెంటర్స్లో చిన్నారుల సంఖ్య పెరగడమే కాకుండా వాళ్ళకి పౌష్టికాహారం కూడా అందుతుంది. అండ్ అలాగే మనకు ఎవరైనా నాసిరకం కోడిగుడ్లు అట్లాంటి సరుకులు సరఫరా చేసినా కూడా డెఫినెట్గా అయితే కంప్లైంట్ చేయండి. So this is all the information about anganwadi centers అండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి, తెలంగాణ ప్రభుత్వం అయితే ఇప్పుడు ఇస్తుంది మనకి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది, సో that వాళ్ళకి కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కదా. So this is all the information. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel అండి. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.